హలో.
సార్, మేము సరస్వతి స్కూల్ నుంచి సార్.
అమ్మా, చెప్పండి అమ్మా.
సార్, మీ బాబు వన్ వీక్ నుంచి స్కూల్కి రావట్లేదు సార్, ఏం సార్?
మా బాబు ప్రతిరోజు వస్తాడమ్మా.
రావట్లేదు సార్, ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతున్నాయి. మేడం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింటేనే మీకు కాల్ చేస్తున్నాను.
అవునమ్మా, సరేలేమ్మా, నేను స్కూల్ కాడికి వచ్చి నేను మాట్లాడతలేమ్మా మీ కరస్పాండెంట్ సార్తో.
ఓకే సార్, వచ్చి కలిసి మాట్లాడండి సార్.
సరేలేమ్మా, నేను ఈరోజు పనిలో ఉన్నా, రేపు వచ్చి మాట్లాడతలేమ్మా.
Okay sir.
Okay అమ్మా. మౌనిక, మౌనిక.
చెప్పు.
బాబు వారం నుంచి స్కూల్ పోవడం లేదంట. ఇప్పుడే వాళ్ళ మేడం ఫోన్ చేసింది.
రోజు బ్యాగ్ తగిలించుకొని వెళ్తా ఉన్నాను, నేను రెడీ చేసి పంపిస్తున్నా కదా.
సరే, వాళ్ళు ఆడిపోతున్నారు అర్థం కావడం లేదు, కానీ నేను రేపు వెళ్ళేసి వాళ్ళ కరస్పాండెంట్ సార్తో మాట్లాడాల్సి వస్తా, అప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
సరే మరి.
సరే.
Daddy, bye daddy.
సరేరా ఆర్య, జాగ్రత్తగా పోయిరా.
సరే నాన్న, బాయ్.
బాయ్. మౌనిక.
చెప్పు.
వాడు ఆర్య గాడు వారం నుంచి స్కూల్కి పోవడం లేదంట. వాళ్ళ మేడం ఇందాక నిన్న ఫోన్ చేసింది. నేను పోయేసి వాడి కథ ఏదైనా తేల్చుకొని వస్తా. వాడు యాడికి పోతాడు, ఏం కథ చూసి వస్తా.
ఓకే.
నువ్వు కొంచెం తలుపులు వేసుకొని ఉండు, సరేనా?
అబ్బా, అవ్వాళ్ళ ఇల్లు వచ్చిందే, వెళ్దాం పదా ఇంకా. అబ్బా, అవ్వా.
ఎవరా అబ్బాయి నువ్వు?
అవ్వ, నా పేరు ఆర్య అవ్వ.
బాగానే ఉండవే.
అవ్వా.
ఏదో నెమ్మ సత్తాను అడుగుకోండా.
తాతున్నాడా అవ్వా?
ఏడ తాత, ఆయన దేశాలు పెట్టుకొని నన్ను ఇసిపెట్టి దిగిపోయి చాలా ఏండ్లు అయిపోయాయి.
పింఛన్ వస్తుందా అవ్వా?
వస్తుంది అది ముక్కి మునిగి 3000 వస్తుంది.
నీకు పిల్లలు ఉండరా అవ్వా?
పిల్లలు లేరు, జల్లలు లేరు.
ఇల్లు ఉందా అవ్వా?
ఇల్లు అన్న పూలు కుడుస్తుంది కానీ నా ఇల్లుతో నా పింఛన్తో నీకేం పని అక్కడ? నువ్వేదో పిల్లోడివి, బడికి పోయి బడికి రాకుండా నీకెందుకురా? అయినా నీ పేరు ఏంటిరా?
నా పేరు ఆర్య అవ్వా.
ఆర్యానా? అంటే ఏదో సినిమాలో పేరు పెట్టినవే, ఏమన్నా అల్లు అర్జున్ చూసి పెట్టుకున్నావా?
లేదవ్వా. అవ్వా, ఎట్టైనా కానీ నేను నిన్ను పెళ్లి చేసుకుంటా.
ఎట్టయి నేను ఇట్టే చేసుకుంటావా? నేను నా వయసు ఎంత, నీ వయసు ఎంతరా?
ఏమైనా అబ్బా, నువ్వే నా భార్యవి, నేనే నీ భర్తని.
నన్ను చేసుకొని ఏం చేస్తావు? చిన్న పిల్లాడివి, నీకు చదువుకోకుండా నీకు పెళ్ళిళ్ళు నీకు చదువుకోకుండా పెళ్ళిళ్ళు పేరెంటాలు పిల్లోడు ఏలంత లేవు. సినిమాలు చూసి నేర్చుకొని పెళ్ళి కావాలన్నా? నా వయసు నీ వయసు ఎంత? పోరాలో.
ఆ ముసలాంతో ఏం పని నీకు? ఆ ముసలాంతో ఏం పని? ముసలాంతో ఏం పని? పెళ్ళిళ్ళు నీకు అవసరమా? వారమైన స్కూలుకు పోయి పోవు, పోతావా పోవా రేపటి నుంచి? ఆ? పో, పో, పో.
పాత నాన్న, పాత నాన్న, పాత నాన్న.